హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు అయితే శామగడ్డల పులుసు చేసుకుందామండి. శామగడ్డల పులుసుకి అయితే కావాల్సినవి ఇక శామగడ్డలు హాఫ్ కేజీ తీసుకున్నా. ఇవైతే వాటర్ వేసి మంచిగా టూ త్రీ టైమ్స్ అయితే కడుక్కోవాలండి. ఇట్లా ఏమైనా మట్టి ఉన్నా కానీ ఇట్లాంటి పొట్టు అయితే పోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మంచిగా రాసి కడుక్కోవాలండి. ఇక వాటర్ వేసి అయితే కొన్ని ఉడకబెట్టేద్దాం. ఇక గ్యాస్ మీద పెట్టయితే పది నిమిషాలు ఉడకనిద్దామండి. చూడండి, ఇవి అయితే ఆలుగడ్డల్లా ఉడికినాయి. వీటిని అయితే ఇట్లా సేమ్ ఆలుగడ్డలు పొట్టు తీసినట్టు తీసేయాలి. ఈ విధంగా అయితే పొట్టు తీసుకోవాలండి. ఉడికినాక చిన్నగా ముక్కలు అయితే కడిగేసుకుందాం. బౌని పెట్టుకొని ఆయిల్ వేసుకొని అయితే ఇక జీలకర్ర ఆవాలు వేసుకుందామండి. పచ్చిమిర్చి ముక్కలండి, పసుపు తగినంత, ఆనియన్స్ ముక్కలండి, కరివేపాకు, అల్లం వెల్లిగడ్డ పేస్టు. ఇక కొంచెం ఆనియన్స్ వేగాకైతే ఈ ఆనియన్స్ వేగినాయండి. ఇక టమాటా ముక్కలు వేసుకుందాం. ఇది ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దామండి టమాటా ముక్కల్ని. ఇక టమాటాలు వేగినాయండి. ఇవైతే ముక్కలు వేసుకుందాము, శామగడ్డ ముక్కలు. ఇవి ఒక టూ మినిట్స్ మగ్గనివ్వాలండి వీటిని కూడా. ఇక కారం తగినంత, ఇక సాల్ట్ అయితే వేసుకుందామండి. వేసుకొని అయితే ఇక బాగా కలుపుకుందాము. చింతపండు రసం అయితే పోస్తున్నానండి. ఇక పదిహేను నిమిషాలు అయితే ఉడకనివ్వాలండి. ఇక మూత పెట్టేసుకుందాము. ఇట్లా ఉడుకుతుండగానైతే ఇగో ధనియా పౌడరు, గరం మసాలా అయితే వేసుకోవాలండి. ఇక గరం మసాలా ధనియా పౌడర్ వేసుకున్నాకనైతే ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకోవాలి. చూడండి ఎంత బాగా ఉడికిందో, చిక్కగా అయిపోయింది. ఒక ఫైవ్ మినిట్స్ ఉంచి అయితే దించేసుకుందాం. చూడండి ఇక చిక్కగా అయిపోయింది, ఇక కర్రీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఈ అన్నంలో అయితే వేసుకొని చూద్దామండి.
చాలా బాగుందండి చామగడ్డ పులుసు. వేడివేడి అన్నంలో వేడివేడి పులుసు అయితే చాలా బాగుంది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మాత్రం లైక్, షేర్, సబ్స్క్రైబ్ అబ్బా.